చప్పట్లు కొట్టమంటే ఇంతే, ఆరాధన చేయమంటే ఇంతే. అంటే చూడండి, ఉత్సాహగా ఈ ఈ ఈ పాట ఏముంది? ఏం పాట ఇది? ఉత్సాహగానము చేసెదము ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా.
యెహోవా యెహోవా రాఫా,
గట్టిగా హల్లెలూయా యెహోవా.
యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్.
దేవుడికి స్తోత్రం. యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా. గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. అమూల్యమైన వాగ్దానం. గట్టిగా అమూల్యములైన వాగ్దానం.
వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి, అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి.
గట్టిగా దేవుడికి స్తోత్రం. ఎస్ లార్డ్.
వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము.
నమ్మిన ఎడల మహిమను గట్టిగా
వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము.
నమ్మిన ఎడల దేవుని మహిమను గట్టిగా
హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా Jehovah ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, hallelujah Jehovah Jireh, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom, Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom, Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom, Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom, Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom, Hallelujah Jehovah Rapha, Hallelujah Jehovah Shammah, Hallelujah Jehovah Jireh, Hallelujah Jehovah Shalom.
స్తోత్రం. పాడండి పాడండి అయ్యా, పాడు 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 గట్టిగా. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా యెహోవా. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఓ రల కమతోల రబ శక లేఖమతోల రహతోల లేస్తోరబ. Thank you Lord. నీ సన్నిధిలో గడిపే కృపనిచ్చినావు, నీకు స్తోత్రం. ఆమేన్. గట్టిగా స్తోత్రం. ఎల్ లేఖ రబ తుల రబ ఎల్ లేఖ బోస పాడదాం. రలో కబ తెలకే శకోతోల కరబ సోల రబ బబ శకతోల రబ. Thank you Lord, thank you Lord. Oh అరే అలా రకబ తోల Thank you Lord, thank you Lord, thank you Lord. స్తుకులరా Baba శాలకా Baba శాలకోతులరా స్తుకులబా బరోబా Baba స్తుకులరా. Thank you Lord. గట్టిగా స్తోత్రం. Yes, Lord. యెహో లైవ్ లో ఉన్నారు, గట్టిగా ఉత్సాహంతో స్తోత్రం. Holy Spirit of God. Amen, amen. శరణం. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. ఆపాలని నిజంగా లేదు, కానీ మనకు ఉన్న పరిస్థితులు అలాంటి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆపడానికి ఇలాంటి పరిస్థితులు ఎవరు ఆపుతారు చెప్పండి? దేవుడికి భయం కలుగును గాక. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి, వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను.
నమ్మిన దేవుని మహిమను అనుగ్రహించెదము.
ఎస్ లార్డ్, వాటిని మనం నమ్మిన ఎడల మహిమ.
ని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము.
లైవ్ లో ఉన్నవారు కూడా హల్లెలూయా,
యెహోవా రాఫా, హల్లెలూయా, యెహోవా షమ్మా, హల్లెలూయా, యెహోవా యీరే, hallelujah, Jehovah Shalom, Hallelujah, Jehovah Rapha, Hallelujah, Jehovah Shammah, Hallelujah, Jehovah Jireh, Hallelujah, Jehovah Shalom, Hallelujah, Jehovah Rapha, Hallelujah, Jehovah Shammah, Hallelujah, Jehovah Jireh, Hallelujah, Jehovah Shalom.
హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా. Holy Spirit of God. Thank you Lord Jesus. Thank you Lord Jesus. Thank you Lord Jesus. We praise you Lord Jesus. We magnify your holy name Lord Jesus. Thank you Lord. Thank you Lord. Hallelujah. Amen.
హల్లెలూయా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇదేం పాట? ఉత్సాహగా కదా. మరి మన ఉత్సాహగా చే, ఇదేంది మరి? ఉత్సాహగానం ఉత్సాహంతో పాడాలి కదా. మరి నీ చప్పట్లేంటి నాకు అర్థం కాదు. అవి చప్పట్లు కాదు, తప్పుడు అట్లు. దేవుడికి స్తోత్రం. తప్పుడుగా వేస్తున్నావు, అది సరి అయింది కానే కాదు. దేవుని సన్నిధిలో నేను అలాగు చేశా, అలాగు చేశా. ఇప్పుడు చూడండి, చప్పట్లు కూడా మనం ఎంత గట్టి కొట్టారు. మీ బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కడ పోయి ఉండొచ్చు? బీపీ, షుగర్ ఏసునామంలో కంట్రోల్ అయిపోయింది. ఆమేన్, హల్లెలూయా. బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అయిపోయింది. నీ తిమ్మిర్లు దేవుడికి మహిమ స్తోత్రం అయిపోయినాయి అవి. హల్లెలూయా. నీ చేతులకు తిమ్మిర్లు, నీ కాళ్ళకు తిమ్మిర్లు ఇంకా ఉండవు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చూసిన ఐగుప్తులను, నేను చూసిన తిమ్మిర్లను మరలా నువ్వు చూడకుందువు గాక. ఆమేన్. మరి కొట్టమంటే కొట్టాలి. మరి ఇలాంటి ఆశీర్వాదాలు ఉంటాయి. కొట్టమనేది పక్కన మూతి పలగొట్టడానికి కాదు. దేవుడికి స్తోత్రం. ఇంత వాక్యం చెప్పినా నీ జీవితంలో చప్పట్లు కొట్టడం రాలేదని అంటే ఇంకా నేనేమంటా అంటే నువ్వు డైరెక్ట్గా నరకమే. దేవుడికి స్తోత్రం. అది చప్పట్లు కొట్టకపోతే నరకానికి పోతారా అని పోతారు. దేవుని మహింపరచినందున వాడు పడి చచ్చిపోయాడంట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొట్టాలా, స్తుతులు, మహిమ, ఉత్సాహ గానములు ఆయనకు చేయాలా. ఆయన కాకపోతే ఎవరు చేస్తావు? నీ భర్తనో భార్యనో ఏదైనా కిరీటం అందుకుంటే కొడతావేమో చప్పట్లు, ఓ విజిల్ చేస్తావు. దేవుడికి స్తోత్రం. దేవుని ఆరాధించు, దేవుని మహింపరచు. చదవండి ఆ వాక్య భాగం. నేను అలాగు చేశా. ఎలాగు చేశాడు? ఎలాగు చేశాడు? యెహోవా సన్నిధిని ఏమాడాడంట? ఏమాడంట? ఏమాడంట? నే ఆడేదా నీ సన్నిధిలో, నే పాడేదా చిన్ని బిడ్డను పోలినే. ఆ స్తుతులకు పాత్రుడు యేసయ్యా, స్తుతి చెల్లించెద కేనయ్యా, మహిమకు పాత్రుడు ఆయనయా, కీర్తియు ఘనతయు
ఈ రాజునకే నే పాడేదా ప్రభు సన్నిధిలో, నే ఆడేదా ప్రభు సముఖములో, చిన్ని బిడ్డను పోలినే, చిన్ని బిడ్డను పోలినే.
నే పాడేదా ప్రభు సన్నిధిలో, నే ఆడేదా ప్రభు సముఖములో, చిన్ని బిడ్డను పోలినే, చిన్ని బిడ్డను. ఆమేన్. మనకు పరిధిలో కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి కాబట్టి దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఏమంటాడట? నే ఆడేదా చిన్ని బిడ్డతో. అందుకే ఏమంటాడు తెలుసా? ఆ ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్న. ఆయన వయసు ఎంత తెలుసా?
ఆదుకున్నవే.
ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ? ఫాదర్ బెర్క్మెన్స్ గారి యొక్క వయసు ఎంత ఉంటుంది చెప్పండి?
Seventy five. దేవుడికి స్తోత్రం. మరి నేను ఆయన సెవెంటీ ఫైవ్ మీరు చూడండి యూట్యూబ్లో ఆ పాటలు చూడండి. ఏం చేస్తాడు చెప్పండి? ఆయన ఇంకా దేవుని సన్నిధిలో ఆట ఆడుతూ ఉంటాడు. ఆట అంటే బ్రేక్ డ్యాన్సులు కాదు, దేవుడికి స్తోత్రం. ఆట అంటే క్రిస్మస్లో ఆ స్టేజ్ల పైన వేసేది ఆ ఆట కాదు, ఆత్మలో ఆనందించు ఆట ఆడతాడంట. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ మీ కాలు, ఏ కాలు? నీ కాలు కాదు, ఆ కాలు. మీ కాలు ఏం పేరు? ఆ భార్య ఏమంట, నీకు సిగ్గులేదా అలా ఆడుతీవని అంటే, నన్ను దేవుడు రాజుగా చేశాడు కదా, అలాగున దేవుడు నన్ను ఆశీర్వదించాడు కదా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను ఆయన సన్నిధిలో ఆట ఆడి తిని దేవుడికి స్తోత్రం. ఏమాడాడంట? ఏమి త్రీ మార్క్ స్టెప్పులు కాదు, ఆయన సన్నిధిలో మైమర్చిపోయి పరవశించి దేవుని స్తుతిస్తా ఉన్నాడు. ఆమేన్. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆట ఆడాడు దావీదు. ఏమాడాడమ్మా? ఆట. ఏమాడాడు? ఆట. ఆట అంటే ఏంటి? ఏమాట? గోటిలాట అనుకున్నారా? కాదు కాదు, ఇలాంటి ఆటలు ఆయన ఆడాడు. అప్పుడు నాకు తెలుసు అవి లేవు. దేవుడికి స్తోత్రం. ఆట ఆడాడు, దేవుని స్తుతించాడు, దేవుని మహింపరిచాడు. ఫాదర్ బెరక్ మ్యాన్స్ గారు ఎలాగైతే ఆట ఆడాడో అలాగే ఆడాడు. దైవజనులు ఏసన్న గారు ఎలాగైతే ఆట ఆడాడో అలాగే ఆడాడు. దైవజనులు రాజబాబు గారు ఆట ఎలాగైతే ఆడాడో అలాగే ఆడాడు ఆయన కూడా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దైవజనులు అనిల్ కుమార్ గారు ఎలాగైతే ఆట ఆడాడో అలాగే ఆడుతున్నాడు. దేవుడికి స్తోత్రం. మీరు ఆట అంటే మన సంఘాలలో ఆ స్టేజ్ మీద బ్రేక్ డ్యాన్స్లు వేసి ఆ ఆట కాదు, పరవశించి మైమర్చిపోయి కదా, దేవుని స్తుతించు. మర్చిపోయి కదా, మర్చిపోయినారు. అక్కడ ఉన్న ప్రజలను, పబ్లిక్ను ఎవరిని పట్టించుకోలే. హల్లెలూయా. నువ్వు ఇంతగా ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు చప్పట్లు కొట్టడానికి ఆలోచిస్తే నీ అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకరికి రాదు. ఈరోజు ఈ మాటలు విన్న నీ జీవితం మారాలా, ఆరాధన గట్టిగా చేయాలా, ఆ గట్టిగా ప్రభుని స్తుతించాలా, చప్పట్లు కొట్టాలా. ఏదైనా సౌండ్ డిస్టర్బ్ ఉంటే నేనే చెప్తా, కొంచెం మెల్లగా ప్రార్థన చేసుకోండి. ఆమేన్. ఏం లేనప్పుడు గట్టిగా చేయాలి. Praise the Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండు చేతులు పైకి హల్లెలూయా. ఏమనిపిస్తుంది చెప్పండి? దేవుడికి స్తోత్రం. ఎంత గొప్ప సన్నిధి దేవుడు మనకిచ్చాడు, ఎంత గొప్ప ఆనందం దేవుడు మనకిచ్చాడు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము. ఏం ఆడాడంట? ఆట. ఆట ఆడాడు. ఏమాట? ఆట అంటే నువ్వు ఆడే ఆట కాదు. దేవుని సన్నిధిలో చాలామంది బలలో పాలు పంచుకుంటూ దేవునితో ఆటలు ఆడుతూ ఉంటారు. వారు లోకంలో ఉంటారు, సంఘంలో ఉంటారు. ఈ ఆట కాదు, ఇలాంటి ఆటతో కాదు, ఇట్లా కాదు. పరిశుద్ధంగా దేవుని సన్నిధిలో నాట్యం ఆడాడు. దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను.
తండ్రిని స్తుతించెదను.
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఆడతాడంట? దావీదు వలె, దావీదు వలె, దావీదు వలె నాట్యం, దావీదు వలె ఆరాధించాలి, దావీదు వలె దేవుని మహింపరచాలి. బ్రదర్ వింటున్నారా? Praise the Lord, hallelujah. ఎంత సన్నిధి ఎంత ఉంది! ఆయన ప్రశాంతత, ఆయన అభిషేకం, ఆయన గొప్ప బలం ఈ స్థలంలో ఆయన ప్రసన్నత నిజంగా కమ్ముకుంటానే ఉన్నది. లైవ్లో ఉన్న నీ చేత నీతో కూడా ప్రభు వస్తున్నాడు అంతే. Amen, hallelujah, praise the Lord. ఇప్పుడు ఏం చేద్దామంటే, మంచి మనకి దేవుడు మందిరం ఓపెన్ ఇలాంటిది ఉంటే నేను ఆపేవాడిని కాదు, కానీ పాటలు పాడుకునేవాడిని, ఆల్ నైట్ చేసేవాడిని మీ కొరకు. Praise the lord. ఏం చెప్పండి? ఆల్ నైట్, హోల్ నైట్ దేవుని సన్నిధిలో గడపాలి, రాత్రి గడపాలి దేవుని సన్నిధిలో. నిజంగా గొప్ప కార్యాలు, ఆయన ప్రసన్నత చాలా గొప్పగా ఉంది. Thank you Jesus, ఆమేన్. చెప్పండి, ఈ సన్నిధిని బట్టి దేవానికి స్తోత్రాలని చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. నీ ఆనందాన్ని బట్టి దేవానికి స్తోత్రం, నీ సంతోషాన్ని బట్టి దేవానికి స్తోత్రం, నీ అభిషేకమును బట్టి స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ స్థలం అంతా ఆయన ఆనందంతో నింపిన దేవా నీకు స్తోత్రం. లైవ్లో ఉన్న నిన్ను దేవుడు తాకాడు, దేవుడు తాకాడు, దేవుడు తాకాడు. సన్నిధిని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పు దేవుని సన్నిధిలో స్తోత్రాలు చెప్పు. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. హోలీ స్పిరిట్, గట్టిగా, గట్టిగా స్తోత్రాలు చెప్పు. రెండు చేతులు పైనకి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరం కలిసి, అందరం కలిసి, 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 కలిసి. Thank you Lord Jesus, your holy Father, holy, holy, holy. Stokulara malika shakabotal redir mastahal. Barhal istakaraballa kashakabadil hasta mondul hasti.